ఇప్పుడు మీరు ఇప్పుడు నా దగ్గరికి ఇక్కడ షూటింగ్కి వచ్చారు. రావాలంటే మీరు కెమెరా సెట్ చేసుకోవాలి, మేనేజ్మెంట్లో మాట్లాడుకోవాలి, ట్రాఫిక్ చూసుకోవాలి, టైం చూసుకోవాలి, అన్నీ రావాలి. ఒక్క షూటింగ్కే ఇన్ని ప్రక్రియ ఉంటే సాక్షాత్ అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడు ఒక 140 కోట్ల మంది భారతదేశంలో మనం ఉన్నాం. మనల్ని ఎంచుకుంటున్నాడు ఆయన. నేను నీలో ఉండి ఈ 40 రోజులు నిన్ను నేను ఏలాలని అనుకుంటున్నానని చెప్పి స్వామివారి దీక్ష మనకు ఇయ్యాలని అనుకున్నప్పుడు మన వెజల్ క్లీన్గా ఉండాలి. ఒక పాల పాత్ర పాలవాడు పోస్తున్నాడు, ఒకరింట్లో పాలు పోస్తున్నాడు, ఇక్కడ ఇంట్లో పాలు పోస్తున్నాడు. పాలు ఆవు ఆవు పాలవాడు కూడా ఒకడే, కానీ ఒక ఇంట్లో పాలయ్యి పెరుగయి నెయ్యి అయింది, ఒక ఇంట్లో పాలు చెడిపోయింది. పాత్ర తేడా, పాత్ర కడగలేదు. కాబట్టి అయ్యప్ప స్వామి వారి దగ్గర ఆహా నేను ఎన్ని జన్మల పుణ్యం చేస్తుంటే ఈ దీక్ష నాకు యోగం జరుగుతుంది. కాబట్టి ఒక 1 వీక్ ముందే ప్రిపేర్ కంప్లీట్గా మొత్తం నేను ఆ దీక్షకు కావాల్సిన రిహార్సల్. ఇప్పుడు మీరు కూడా కూర్చున్నప్పుడు ఎంతసేపు రిహార్సల్ చేశారు, ఎలా మాట్లాడండి, అలాగే రిహార్సల్ నేను 1 వీక్ ముందు ఈ దీక్ష తీసుకోవడానికి నా శరీరం రిహార్సల్ కావాలి, నా యొక్క మాటలు వొకాబులరీ రిహార్సల్ కావాలి, నా యొక్క యాటిట్యూడ్ రిహార్సల్ కావాలి, నా కంటి చూపు ఫస్ట్ రిహార్సల్ కావాలి. ఇవన్నీ రిహార్సల్ చేయడానికి అంతా అయిన తర్వాత ఇంకా రేపొద్దున మాల వేసుకుంటున్నామంటే గురుగారి దగ్గరికి పోయి నమస్కారం చేసి, గురుగారు రేపొద్దున నేను మాల వేసుకోవాలనుకుంటున్నాను, మీరు యొక్క ఆశీస్సు నాకు కావాలని చెప్పి గురుముఖదాని దీక్ష తీసుకోవాలని చెప్పి సాక్షాత్ అయ్యప్ప స్వామి వారే పెట్టారు. తెల్ల తెల్లవారు వేసుకొని మాలధారణం నియమాల తోరణం జన్మ కారణం దుష్కర్మ వారణం శరణం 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 అని గురుగారి దగ్గర పోయి ఆ మాలనిచ్చి ఆయన మనకు వేస్తారట. జ్ఞానముద్రాం శాస్త్రముద్రాం గురుముద్రాం నమామ్యహం వనముద్రాం శుద్ధముద్రాం రుద్రముద్రాం నమామ్యహం శాంతముద్రాం సత్యముద్రాం వ్రతముద్రాం నమామ్యహం శబరియాచల సత్యేన ముద్రాం పాదు సదాభిమే గురుదక్షిణయాత్ పూర్వం తస్య అనుగ్రహకారిణే శరణాగత ముద్రాఖ్యం ధన్ముద్రాం ధారయామ్యహం చిన్ముద్రాం కేసరీముద్రాం భద్రముద్రాం నమామ్యహం శబర్యాశ్రమముద్రాయై నమస్తుభ్యం నమో నమః. స్వామి, నేను ఈ యొక్క మాలను గురుముఖదా స్వీకరిస్తున్నాను. ఈ క్షణం నుండి అసత్యము పలుకను, మధుమాంసములు స్వీకరించను, స్త్రీలను సోదరిగాను తల్లిగాను భావించి వారి పట్ల గౌరవ మర్యాదలతో నడుచుకుంటాను. స్వామి అని పిలువబడే నేను సర్వకాల సర్వావస్థలందు మీ యొక్క నామస్మరణ ఓం శ్రీ స్వామి శరణయ్యప్ప తారక మంత్రమును పట్టు విడవక జపించదనని పారాయణం చేస్తానని ప్రమాణం చేస్తూ ఈ యొక్క 41 రోజులు ఈ నియమ నిబంధనలకి ఏమాత్రం లోటు ఉండనని చెప్పేసి ప్రమాణం చేసి గురుముఖద గురుదక్షిణయాత్ పూర్వం గురుగారికి గురుదక్షిణ ఇచ్చి మరి యొక్క మాలను వేసుకోవాలి. అంత ప్రాముఖ్యత ఉంది ఒక మాల వేసుకోవడానికే, ఇంత ప్రాముఖ్యత ఉంది. శరణమయ్యప్ప.